ఆ జిల్లాలో వైసీపీ నేతల చూపు జనసేనపై పడిందా? అధికారంలో ఉన్నప్పుడు లెక్కకు మించి చేసిన కోట్ల రూపాయల అవినీతి, దౌర్జన్యాలకు ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోందని గుబులు పుట్టిందా? సేఫ్ గేమ్ కోసం పాత పరిచయాలతో గ్లాస్లో టీ తాగాలని ప్లాన్ చేస్తున్నారా? జనసేనలోకి వెళ్తే జైలు ఊచలు లెక్క పెట్టాల్సిన పని లేదా? ప్రముఖ మూవీ మేకర్స్ సంస్థ ద్వారా ఆ మాజీ ఎమ్మెల్యే మెగాస్టార్తో ఇప్పటికే సమావేశమై తమ ఫ్యూచర్ ప్లాన్ను వివరించారా? వైసీపీ నేతల చూపులు జనసేన వైపు ఎక్కడ? లేట్ చేయకుండా ఈ స్టోరీ చూడండి.
నెల్లూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో మరో చీలిక రాబోతోందా? జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒంటరి పోరాటానికి ఆ నేతలిద్దరూ విభిన్న రకాలుగా ఎందుకు స్పందిస్తున్నారు? ఒకరు దీర్ఘ అనుభవం కలిగిన మాజీ మంత్రి, మరొకరు దశాబ్ద కాలం పాటు శాసనసభ్యుడిగా పనిచేసిన అనుభవం ఉన్న నాయకుడు. అలాంటి ఇద్దరు నేతలు ఒకేసారి సొంత పార్టీ ఫ్యాన్కు పవర్ కట్ చేయాలని యోచిస్తున్నారా అంటే అవుననే గుసగుసలు వినిపిస్తున్నాయి. పాత పరిచయాలతో గ్లాస్లో టీ తాగేందుకు సేఫ్ గేమ్ ప్లాన్ చేసుకుంటున్నారని పొలిటికల్ సర్కిల్లో టాక్ జరుగుతోంది. వైసీపీ ఐదేళ్ల పాలనలో చేసిన దౌర్జన్యాలతో పాటు నోటిదూలతో చేసిన వ్యాఖ్యలకు తోడు లెక్కకు మించి చేసిన కోట్ల రూపాయల అవినీతి ఎక్కడ మెడకు చుట్టుకుంటాయోనని జనసేనాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారని టాక్ జరుగుతోంది. వైసీపీ ఐదేళ్ల పాలనలో ఇసుక, మట్టి అక్రమ తవ్వకాలు, ధాన్యం ఇలా ఏ విషయంలో చూసినా ఇందు కలడు అందులేడు ఎందెందు చూసినా సారువారి అవినీతి లీలలు రైలు పట్టాల మాదిరి చాంతాడంత ఉందట. అధినేత జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకునేందుకు నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడిని నోటికొచ్చినట్లు దూషించడమే కాదు, పిచ్చి ప్రేలాపనలు చేయడంలో ఈయన కూడా పోటీపడ్డారు. ఎన్నికల్లో తమతో పాటు పార్టీ కూడా ఓడిపోయి అధికారం కోల్పోవటంతో ఆ ఇద్దరు నేతలు వాస్తవంలోకి వచ్చిపడ్డారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరాక చినబాబు రెడ్ బుక్ తీసి వైసీపీ హయాంలో రెచ్చిపోయిన వారి భరతం పట్టే పని మొదలుపెట్టడం గమనించిన లీడర్లు తమ తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారట. తమ అధినేతను ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో భాగంగా విమర్శలు చేశామే తప్ప ఉద్దేశపూర్వకంగా చేయలేదని తమ శ్రేయోభిలాషులైన అధికార పార్టీ నేతల వద్ద చెబుతున్నారట. గతంలో తాము చేసిన విమర్శలను పెద్దాయన ఎక్కడ మనసులో పెట్టుకుంటాడో, ఎక్కడ శ్రీకృష్ణ జన్మస్థలం చూపిస్తాడో అన్న డౌటు కొట్టిందట ఆ నేతకు. గతంలో ప్రజారాజ్యంలో పనిచేసిన ఆయన సోదరుడు మెగాస్టార్ కుటుంబంతో అత్యంత సన్నిహితంగా ఉండే కీలక వ్యక్తి ద్వారా చిరంజీవిని ప్రసన్నం చేసుకుని పవన్ కళ్యాణ్ ఆశీస్సులు పొందాలని ఈ సీనియర్ నేత ప్రయత్నాలు ముమ్మరం చేశారట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దశాబ్ద కాలం ఎమ్మెల్యేగా, అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలో పొలిటికల్ హారిజాన్గా వ్యవహరించారు. ప్రజారాజ్యం తరపున పోటీ చేసి తన లక్ను పరీక్షించాలనుకుని బొక్కబోర్లా పడిన ఆయన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో జతకట్టారు.
ఫ్యాను గుర్తుపై రెండుసార్లు గెలిచి శాసనసభ్యుడిగా దశాబ్ద కాలం పాటు ఫ్యాను గాలిలో సేదతీరిన ఈ నేత కూడా జనసేనకు జై కొట్టే ఆలోచనలో ఉన్నారని టాక్ జరుగుతోంది. ఐదేళ్ల జగన్ పాలనలో అభినవ కమల్ హాసన్ రెచ్చిపోయి చేసిన దౌర్జన్యాలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు, బినామీలతో అక్రమ లేఅవుట్లు, Jagananna mega layout, inside trading, మట్టి మాఫియా, ఇసుక మాఫియా కాదేది అవినీతికి అనర్హమన్న రీతిలో చేసిన అవినీతిపై అప్పట్లో పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తాయి. యువగళం బహిరంగ సభలో నారా లోకేష్ ఈయనకు అవినీతి అనకొండ అనే నామకరణం చేశారని గుర్తు చేస్తున్నారు. కేసులు పెట్టి అక్రమాలు తవ్వితీయకముందే జనసేనలోకి జారుకుంటే జైలు ఊచలు లెక్కపెట్టకుండా తప్పించుకోవచ్చని ఈయన పక్కా ప్లాన్ చేసుకుంటున్నారట. ప్రముఖ మూవీ మేకర్స్ సంస్థ అధినేతతో అత్యంత సన్నిహితంగా మెలిగే ఈ నేత మెగాస్టార్ చిరంజీవితో పాత పరిచయంతో అత్యంత రహస్యంగా చిరూని కలిశారని విశ్వసనీయ సమాచారం. తమ మనసులో మాటను చిరంజీవి చెవిలో వేసి రక్షించమని వేడుకున్నారట. ఈ నేతల వ్యూహాల వెనుక బలమైన కారణం లేకపోలేదని టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన జరుగుతోంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా పొత్తుల్లో భాగంగా జనసేన ఖచ్చితంగా పోటీ చేస్తుంది. ప్రస్తుతం జనసేన పార్టీలో శాసనసభ్యులుగా పోటీ చేసే ఆర్థిక బలం, అంగబలం, సామాజిక బలమున్న నేతలు ఒక్కరూ లేక ఇద్దరు మాత్రమే కళ్ల ముందు కనిపిస్తున్నారు. శంఖంలో పోస్తేనే తీర్థంలాగా జనసేనలో చేరి పునీతులైపోదామని చాపకింద నీరులా సీక్రెట్గా ప్రయత్నాలు చేస్తున్నట్లు పొలిటికల్ వర్గాల్లో ఇంటర్నల్ టాక్ జరుగుతోంది. రాబోయే సార్వత్రిక ఎన్నికలకు ఇప్పట్నుంచే సిద్ధమయ్యేందుకు పక్కా రోడ్ మ్యాప్ను ఆ ఇద్దరు నేతలు రెడీ చేసుకోవటంలో తలమునకలై ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. పార్టీ మారబోతున్నట్లు జరుగుతున్న ప్రచారం వార్తలను వైసీపీ వర్గాలు గట్టిగా తిప్పికొడుతున్నాయట. మా అధినేత జగన్కు నమ్మిన బంట్లలాంటి లీడర్లు వీరు. ఎంతో అనుభవజ్ఞులైన తమ లీడర్లు పార్టీ మారుతారు అనేది అపోహ మాత్రమేనని కొట్టిపడేస్తున్నారు. అనవసరంగా ఊహాగానాలు సృష్టించి పార్టీలో అలజడి సృష్టించేందుకే గిట్టని వారు చేస్తున్న ప్రచారమని వైసీపీ వర్గాల వాదన. ఇద్దరు నేతల ప్రధాన అనుచరులు సైతం నిరాధార ఆరోపణలంటూ కొట్టిపారేస్తున్నారట. వైసీపీలో సీనియర్ నేతలు ఇప్పుడు జనసేన వైపు చూస్తున్నారా? పార్టీ మారే ఆలోచనతో చిరంజీవిని రహస్యంగా కలిశారా? లేక వైసీపీ వర్గాలు చెబుతున్నట్టు గిట్టని వారు సృష్టిస్తున్న అపోహలు మాత్రమేనా? క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు కాలంతో పాటు ప్రయాణం చేయాల్సిందే.